నమస్కారం అండి, నా పేరు మహేందర్. నేను జినోమిక్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం కోహిర్ మండల్ నాగిరెడ్డిపల్లి విలేజ్లో ఉన్నాం. శ్రీ దుర్గాభవాని ఫర్టిలైజర్కి రావడం జరిగింది. వీరన్న గారి దగ్గరకు వచ్చినాం మనము. మనం జినోమిక్స్ కంపెనీ యొక్క Gx305 అనే మొక్కజొన్న రకాన్ని ఈరోజు వీరన్న గారి ముందే లైవ్లో వెయిట్ చేసి చూపించడం కోసమని మనం షాప్కు రావడం జరిగింది. ఇప్పుడు నా చేతిలో ఉన్నది 305 రకము. దీన్ని వెయిట్ చేసి చూస్తున్నాం మనం. ఇప్పుడు కంకిని వెయిట్ చేసినట్టయితే 237 గ్రాములు రావడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం గింజలు ఒలిసి ఒలిపిడి శాతం ఎంత ఉందనేది చేసి చూపిద్దాం మనం. మనం ఇందాక Cob weight చూసినాం కదా, 237 గ్రాములు రావడం జరిగింది. ఇప్పుడు గింజల వెయిట్ ఎంత ఉందనేది మనం చూపిద్దాం. గింజల వెయిట్ వచ్చేసి 214 గ్రాములు రావడం జరిగింది. ఇప్పుడు మనం దీన్ని Shelling Percentage చేసి చూద్దాం.
అటు.
మనం ఇందాక Cob weight చూసుకుంటే 237 గ్రాములు వచ్చింది. Grains weight 214 గ్రాములు వచ్చింది. Shelling Percentage చేస్తే 90% విత్త గింజలు రావడం జరిగింది. ఒక 10% మాత్రమే లోపల బెండు రావడం జరిగింది. అంటే 305 యొక్క బెండు ఇంత సన్నగా ఉంటుంది. దీనివల్ల రైతులకు అనేది దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనం వీరన్న గారి మాటల్లో ఈ హైబ్రిడ్ పైన ఆయన అభిప్రాయం అడిగి తెలుసుకుందాం మనము. అన్న, మనం ఇందాక వెయిట్ చేసి చూసినాం కదా మీకు 305 రకాన్ని, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
అవును, చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ మనం వెయిట్ చేసేటప్పుడు 214 వచ్చింది, 237 ఈ కండతో వచ్చింది మొత్తం ఇట్లా దీంతో వచ్చింది.
237. అవును,
మనం సెల్లింగ్ చేస్తే గింజల వెయిట్ బరువు తీసినాము, ఈ కండ బరువు తీస్తే ఈ గింజలు ఏమో 90% వచ్చినాయి, ఇదేమో కండనేమో 10% వచ్చింది.
10% వచ్చింది.
చాలా బాగుంది.
ఎట్లుందన్న దీనివల్ల రైతులకు ఏం యూజ్ ఉంటుందా?
యూజ్ బాగున్నది. రైతులకు పెట్టుబడి తక్కువ ఉంటుంది, కాకపోతే దిగుబడి కూడా ఎక్కువనే ఉన్నది.
దిగుబడి.
మనం రైతులకు ప్రోత్సహించి చెప్పుకోవచ్చు, తప్పకుండా చెప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చు.
ఓకే
మంచిగా చేసినాం.
ఓకే అన్న.